హాయ్, హలో, నమస్తే, welcome back to Indian lifestyle. మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం థాయిలాండ్ అయితే బయలుదేరాము. మద్రాసు నుంచి ఫ్లైట్లో వెళ్ళడానికి అయితే రెండు గంటల సమయం అయితే పడుతుంది. ఫ్లైట్ బయలుదేరేది రెండున్నరకైతే మేమైతే ఒంటి గంట కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాం. బయట ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుని ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత సీటు బెల్ట్ జాగ్రత్తలన్నీ చెప్తున్నారు. ఫ్లైట్ అయితే థాయిలాండ్ చేరుకుంది. మేమైతే చెక్అవుట్లన్నీ పూర్తి చేసుకునేసరికి తెలతెలవారుతుంది. Phuket international airport. ఈ ఫుకెట్ అనేది థాయిలాండ్లోని ఒక ఊరి పేరు. ఈ ఫుకెట్ అనే అక్షరాలు చూసారా ఎంత కలర్ఫుల్ గా అదొక పర్యాటక కేంద్రం అని చాటి చెప్తున్నట్టున్నాయి. అందుకే కాబోలు ఏడాడ జనమంతా లక్షల లక్షల గుంపులు గుంపులుగా ఈ వేడుకలకు రావడం అయితే నేను చూశాను.
ఈ దేశ
దేశ దేశాల నుంచి వచ్చిన జనమంతా జరుపుకునే న్యూ ఇయర్ వేడుకలను అప్కమింగ్ వీడియోస్ లో మన ఛానల్లో మీరు కూడా చూడవచ్చు. మనం బుక్ చేసుకున్న రెంట్ కార్ ఏజెన్సీ వాళ్ళైతే మనకు ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఏరియాలోనే మన కోసం వెయిట్ చేస్తుంటారు. మనం సెలెక్ట్ చేసుకున్న కార్ని ఫుల్ ట్యాంక్ పెట్రోల్తో అయితే తీసుకొస్తారు. అంతేకాకుండా ఆ కారు గుణగణాలను కూడా మనకు వివరించి చెప్తారు. అదేనండి గుణగణాలంటే కారు కండిషన్ అన్నమాట. అంతేకాకుండా కారు చుట్టూ నాలుగు రౌండ్లు వేసి నాలుగు వైపులా నాలుగు ఫోటోలు అయితే తీసుకుంటారు. ఇదైతే మంచి పనే మరి, ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ జరిగిన తర్వాత ఇది మీ మీరే చేశారు అంటే కాదు మీరే చేశారు అనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. తమ్ముడు ఇంకెళ్ళిపోతున్నాడు అనుకున్నాను కానీ కాదండి, మనకు లగేజ్ సర్దడంలో హెల్ప్ చేస్తున్నాడు. ఫారినర్స్లోని ఈ హెల్పింగ్ నేచర్ని నేను భలే ఇష్టపడతాను. నేనే ఏంటండి, మీరు మాత్రం ఇష్టపడరా ఏంటి? మీరు నేనే కాదు, హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళని ఎవరైనా సరే ఇష్టపడాల్సిందే, పడతారు కూడా. ఇక మనకి ఇక్కడ తమ్ముడు లగేజ్ సర్దడం అయితే అయిపోయి లెక్కలు తొక్కలన్నీ చూస్తున్నాడు. అదేనండి లెక్కలు తొక్కలు అంటే ఎన్ని రోజులకు కారు తీసుకుంటున్నారు, ఏ టైంలో తీసుకుంటున్నారు, మళ్ళీ ఏ టైంకి అయితే తిరిగిస్తారు, అవన్నీ కూడా చెక్ చేసుకొని ఎటువైపు నుంచి వెళ్తే ఏమొస్తుందో అని చెప్పి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పేసి తనైతే వెళ్ళిపోయాడు. ఇక మేమైతే ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఏరియాలో నుంచి ఇక బయట ప్రపంచంలోకి అయితే వచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా కార్లు అలా రెంట్కి ఇచ్చేవే, మనం ముందే బుక్ చేసుకోవాలి, ఏజెన్సీలు ఉంటాయి. ఇవన్నీ కూడా దారి పొడవునా చూడండి ఎన్ని ఉండాయో.
ఇహ మేమైతే ఈ అద్దె కారు తీసుకొని థాయిలాండ్ వీధుల్లోకి అయితే అడుగు పెట్టేశాము. చుట్టూ కూడా పచ్చని చెట్లతో ఎంతో అందంగా ఉన్నాయి ఈ థాయిలాండ్ వీధులైతే. ఈ దేశమంతా కూడా కొబ్బరి చెట్లతో నిండిపోయి అయితే ఉంది. కొబ్బరి చెట్టు లేని ప్రదేశం అంటూ నాకైతే ఈ థాయిలాండ్లో కనిపించలేదు. ఎటువైపు చూసినా కొబ్బరి చెట్లు. ఇక్కడ కొబ్బరి చెట్లను చూస్తే చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అంతేకాదు కొబ్బరికాయలోని నీళ్లు కూడా చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఈ వీడియోలో గనక గమనించినట్లయితే చూసారా, ఈ కారు వెళ్తున్న రోడ్డు మీద కొంచెం పక్కగా ఆ ఇసుక తర్వాత మనకైతే సముద్రం అయితే కనిపిస్తుంది. సీ అయితే దారి పొడవున రోడ్డు పక్కనే సముద్రాలు ఇలాగే ఉంటాయి. ఈ థాయిలాండ్ లో మేము రెంట్కి బుక్ చేసుకున్న హౌస్ కి అయితే మేము వచ్చేసాం. బయట వీధిలో చూసారా, ఇవన్నీ కూడా రెంట్కి ఇచ్చేవే. ప్రతి ఇంటికి ఇలా పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. మన అద్దె కారు అయితే మన ఇంట్లో ఇలా పార్క్ చేసుకున్నాం. ఇప్పుడు లోపలికైతే వెళదాం. లోపల మా వాళ్ళందరూ సేద తీరుతున్నారు. మా బ్రో అయితే అప్పుడే టీవీ కూడా సెట్ చేస్తున్నారు. మేమున్న ఈ ఇంట్లో కబ్బోర్డ్స్ అయితే చాలా అయితే బాగున్నాయి. హాల్లో వచ్చేసి టీవీ అయితే సెట్ చేశారు. పక్కనే ఓపెన్ కిచెన్ అయితే ఉంది. ఆ పక్కనే అయితే హాల్కు సంబంధించిన వాష్రూమ్ కూడా ఉంది. అంతేకాకుండా ఆ పక్కనే పైకి వెళ్ళడానికి స్టైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్ అయితే మనకి ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం కింద వైపు అంతా చూడవచ్చు. ఇక్కడ కూడా కబ్బోర్డ్స్ అయితే ఇచ్చారు. లోపలంతా కూడా చాలా హైజీన్గా ఉంది. ఇక్కడ నుంచి చూసామంటే మనకు బయట స్ట్రీట్ మొత్తం కనిపిస్తుంది.
ఇహ ఈ రూములో నుంచి ఇలా బయటకు రాగానే ఎదురుగా మరొక రూమ్ అయితే ఉంది. ఇక్కడ బెడ్రూమ్ కానివ్వండి, ఇక్కడ వచ్చేసి కప్బోర్డ్స్ ఇచ్చారు. ఇలానే దీని పక్కన మరో బెడ్రూమ్ కూడా ఉంది. బెడ్రూమ్స్ అన్నీ కానివ్వండి, హౌస్ మొత్తం చాలా హైజీన్గా అయితే ఉంది. ఈ రెండిటికి సంబంధించి వాష్రూమ్ అయితే ఈ పక్కన అయితే ఇచ్చారు. ఈ రెండు బెడ్రూమ్స్కి కలిపి వాష్రూమ్ అయితే ఇక్కడ ఉంది. ఇహ మాస్టర్ బెడ్రూమ్లో అయితే దానికి సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇక మనమైతే కిందకి వెళ్ళిపోదాం. కింద కొంచెం కిచెన్ అది ఎలా ఉందో చూద్దాం. ఈ స్టెప్స్ చూసారా, స్టెప్స్ చాలా బాగున్నాయి. అంతా వుడ్ వుడెన్తో చేసినవి. ఇక్కడ ఎదురుగా మనకైతే వాష్రూమ్ ఉంది కదా. మా వాళ్ళైతే అప్పుడే ఫ్రెష్ అప్లోకి దిగిపోయారు. ఇక మనం కిచెన్ మీద ఒక లుక్ వేద్దాం రండి. ఇక్కడ స్టవ్ వచ్చేసి కరెంటుతో అయితే పనిచేస్తుంది. ఇక్కడ చిమ్నీ ఉంది. ఇవైతే ఇక్కడ బటన్స్, నైట్ టైం లైటింగ్స్ కానివ్వండి, on and off, high and low అన్ని బటన్స్ కూడా మనకి ఇక్కడైతే ఇచ్చారు. ఇక్కడ మనం బయట బజార్కి వెళ్ళి మనం గ్రాసరీస్ తెచ్చుకొని వంట అయితే చేసుకోవచ్చు. కప్బోర్డ్లో అయితే సిరామిక్ గాజు పాత్రలు అయితే ఉన్నాయి కొన్ని. ఇక్కడ వచ్చేసి అవెన్ కూడా ఉంది. మనం బయట నుంచి ఏమైనా ఆహార పదార్థాలు తెచ్చుకుంటే మనకు చల్లగా అయినప్పుడు అవెన్లో వేడి చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి వాష్ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడ నుంచి వాటర్ సప్లై ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ ఉంది. మనం ఉన్నన్ని రోజులు ఈ వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మనకి పక్కన వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూద్దాం ఏమైతే ఉన్నాయో. ఫ్రిడ్జ్ అయితే ఖాళీగానే ఉంది, ప్రస్తుతానికి ఏమీ లేవు. ఏమైనా మనం ఇంకా నింపాల్సిందే. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఉంది. ఇక్కడ కూడా సిరమిక్ ప్లేట్స్, స్పూన్లు, ఫోర్కులు అయితే ఉన్నాయి. మనకు కావాల్సినవి వడ్డించుకొని తినొచ్చు. మనం వంట చేసుకున్నవి కానీ బయట తెచ్చుకున్నవి అయినా సరే.
ఈ హాల్లోనే టీవీ యూనిట్ దగ్గర మరో కబోర్డ్ అయితే ఉంది. చాలా అందంగా అయితే ఉంది. అందంగానే కాదు, హైజీన్గా కూడా ఉంది. ఈ ఇంట్లో మనకు వైఫై కనెక్షన్ కూడా ప్రొవైడ్ చేశారు. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. థాయిలాండ్లోని విశేషాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.